రే ఇటు చూడు, ఇటు కొద్దిగా ఓవర్ చేస్తా. రా రా, చిన్నగా చిన్నగా రావాలి. ఫాస్ట్గా రా.
మీద నువ్వు వెళ్ళు, కనిపిస్తావు కానీ వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఇదిగో రే,
తప్పు, అలాంటి చేయకూడదు.
చేయకూడదంట. మీ డాడీ ఎలా దూతాడు? అద్దు చేయబోయే.
ఎలా అమ్మ నువ్వేది అలాగ చెప్పు.
అమ్మే, నాకు డాడీ మన ఇంటి దగ్గర తిరుగుతారు నాకు.
ఇలా అంటాను.
అమ్మ. Tick buck tick buck tick ball. Buck tick buck tick ball.
ఎవరెవరు పడతారు?
అమ్మ, తమ్ముడు
ఎన్నో దగ్గరే ఓ దగ్గర.
అమ్మ, తమ్ముడు చూడు. ఈ టోపీ మమ్మీ లేకపోతే టోపీ.
డానీ మోషి, నువ్వు ఇప్పుడు రైమ్ చెప్పు. జానీ జానీ ఎస్ పాప.
దాని దాని పాప పాప. తల్లి పాప open my ah ah ha.
Very good, claps claps claps.
Next ABC చెప్పు.
A B C D E F
ఆ, ఏసురాజుగా పాట పాడు. ఏసురాజుగా వచ్చుచున్నాడు. బిస్కెట్లమ్మ బిస్కెట్లు చెప్పు. చిట్టి చిలకమ్మ. Spider Man.
Spider-Man, Spider-Man. ఏం చేస్తాడు? అది
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు,
ఫస్ట్ చెప్పు, ఫస్ట్ చెప్పు.
ఫస్ట్ నుంచి చేతులు సరిగ్గా కట్టుకో.
ఫస్ట్ నుంచి చెప్పు. చెప్పు.
చిట్టి చిలక. గట్టిగా.
అమ్మ అమ్మ కొట్టిందా? తాతకెళ్ళావా? పండు తెస్తావా? గుర్తు పెట్టావా? కుట్టుమిన్నావా?
జానీ జానీ చెప్పు.
దాని దాని
ఇటు చూడు, వీడియో కాల్ చూడు.
చూడు, ఫోటోలు చెప్పు.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
దాని దాని పాప eating to Papa 79 to papa ha ha ha.
Action, action.
Come little children అని చెప్పు. అది రాదా? I will teach you ABC. అది 1 2 పక్కన
1 2 2.
నోట్లో ఏం తీయాలి?
నోట్లో వెళ్ళి తీసి చెప్పు.
చెప్పు, ఇటు తిరుగు, ఫోన్కి వెళ్ళి చూడు.
చెప్పు.
1 4 2 3 4 32
1 2.
5 6 pick up.
5 6 6
7 8 లేదని
7 8 8 8 8 9 10 10.
9 10 big fat 10.
వాడిని చెప్పమను.
మా వికెట్లు
ఇటు చూడు,
గట్టిగా.
మా ఒకటి ఎత్తింది, ఇంకా కావాలి అన్నాను.
ఫోన్కి వెళ్ళు.
ఏంటి? ఆ? జ్యోతి, సరిగ్గా నిలబడాలి.
ఏ అట్లా సరిగ్గా ఫోటోలు పడతాం.
ఆ.
చెప్తా, మీ అమ్మ పేరేంటి?
మీ అమ్మ పేరేంటి?
ఇటు ఇటు.
ఇటు చూడాలి.
అటు చూడు, చూస్తా చెప్పాలి.
మీ అమ్మ పేరు?
పెట్టి
మీ నాన్న పేరు?
హరి హరి,
నాన్న.
నాన్న కాదు.
అది
ఇగో ఇటు చూడు హరి, సరిగా నిల్చో,
సరిగ్గా నిల్చయ్యా.
లేదంటే బయటికి తోలుతా. హరి హరి, అవుతులే.
నేను పోసునంట కాదు, గన్ను.
నువ్వు పోలీస్ అవుతావా?
గన్ను తీసుకుంటాడు.
ఓకే ఓకే, తల మీద చేతులు తీసేయి మరి.
అన్నమా.
ఎక్కడికి వెళ్ళారు?
What is your name?
డ్యూటీకి.
డ్యూటీకి వెళ్ళాడా?
My name is Moses.
me నాన్న డ్యూటీకి వెళ్ళాడా?
Which class are study?
మీదేం కూర ఈరోజు?
మీ స్కూల్ పేరు ఏం పేరు?
చికెనా? మాకు పెడతావా? పెట్టవా? ఇంకేం తింటారు బయటికి వెళ్తే?
చికెన్
పానీపూరి అంట.
తిట్టిన.
చికెన్ పిజ్జానా? ఎప్పుడు తెచ్చుకున్నా? ఈసారి పెడతావా మాకు?
తట్టుకున్నా పెట్టను.
నువ్వే తింటావా?
నేను అత్తమ్మ తంట. అత్తమ్మ తంట.
నేనే మొత్తం తింటా.
అత్తమ్మ తంట.
మొత్తం తింటావా?
మొత్తం
ఏ కొద్ది పెట్టొచ్చుగా, ఎందుకు పెట్టవు?
పెట్టను. అత్తమ్మ తంటావా?
అమ్మా
మొత్తము తింటా.
అత్తమ్మ తంటావా?
మొత్తం అబ్బా,
నువ్వు మొత్తం తింటావు కొద్దిగా పెడితే.
చెయ్యటాను పాకు.
మ్యాగీకి పెడతావా?
సరిగా ఉండవు.
మ్యాగీకి పెడతావా?
పట్టుతా.
పెడతావు. మరి నాకెందుకు పెట్టవు?
నువ్వు మొత్తం
ఏమో.
మ్యాగీ పెడతావా? మీ చెల్లెళ్ళు ఎక్కడున్నారు?
చన్నుకుంది.
చెల్లి ఎక్కడుంది?
చెల్లి పేరు?
తమ్మలు.
మీ చెల్లి పేరేంటి?
పాప.
పాప.
సరిగా బయటికి తోలుతాను.
సరిగా నిల్చోవాలి, లేకపోతే వాళ్ళని తీస్తా నిన్ను తీయకుండా.
బయటికి వా. మరి చేతులు కట్టుకో.
మీ చెల్లి పేరేంటి?
దోస. దోసక.
జోష్వికానా? చిన్న చెల్లి పేరు?
ఇగో.
పాప.
పాప. పాప పేరేంటి?
ఎలాగనాలి?
కుకు.
మన్విత.
ఏయ్, పాప పేరు చెప్పు.
పాప పేరు అట్టంటే
ఇట్రా రా.
మీకు ఎంతమంది చెల్లెళ్ళు?
5.
3 5 ఎక్కడ?
5.
3.
5.
5.
ఫైవ్ ఎవడురా? ఇద్దరు ఎవరు ఇంకెవరు
5 ఎక్కడున్నారు చెప్పు.
ఇంకో చెల్లి, ఇంకొక ఆమె.
పింకీ వాళ్ళ చెల్లి ఎక్కడుంది?
ఊరు.
3.
ఊరెళ్ళిందా?
ఎక్కడ దెబ్బ తగిలింది వాళ్ళ అమ్మకి?
ఫ్యాన్ పన్నింది, తప్ప చేయింది.
ఫ్యాన్ పడి దెబ్బ తగిలిందా?
నేను తంటే తున్నా పన్నింది.
నేను అక్కడి నుంచి ఉండగానే
నువ్వు ఉండగానే పడిందా? మరి ఆపలేదు ఫ్యాన్ని? ఎరా ఆపలేదా?
అరిచావా?
రెక్కలు చేయింది.
రెక్కలు తగిలింది.
రెక్కలు ఎక్కడ తగిలాయి?
ఇదిగో. పింకీ అమ్మకి ఎక్కడ తగిలింది చెప్పు.
పింక్
నూతల.
ఇంకా పాపకి, బుడ్డమ్మాయికి ఎక్కడ తగిలింది?
కాటన్ చీర.
ఇక్కడ తగిలిందా?
అబ్బో, అక్కడ తగిలిందా?
పింక్ అమ్మాయి పేరేంటి?
కమల్.
ఆ?
కమల్.
తమన్నా. ఆ.
హరిణి. ఏం పేరు?
చరిష్మాను, చరిష్మా.
Good, good, good.